నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న కొంతమంది భారతీయ పిల్లలు ఎవరైతే ఉన్నారో రికార్డులు సృష్టిస్తూ భారతదేశం యొక్క కీర్తి ప్రతిష్టలను ప్రపంచవ్యాప్తంగా అయితే చాటి చెబుతూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే, అబుదాబి ఆక్వాటిక్స్ క్లబ్ నిర్వహించిన రెండవ Abu Dhabi Swim for Life International ఛాంపియన్షిప్లో కువైట్కు చెందిన భారతీయ పిల్లలు అసాధారణ ప్రతిభను కనబరిచారు. మహ్మద్ బిన్ జాయిద్ సిటీ స్విమ్మింగ్ పూల్లో 3 రోజుల పాటు జరిగిన ఈ ప్రతిష్టాత్మక ఛాంపియన్షిప్ కు అబుదాబి స్పోర్ట్స్ కౌన్సిల్ మరియు యుఏఈ స్విమ్మింగ్ ఫెడరేషన్ మద్దతు ఇచ్చాయి. నెమో స్విమ్మింగ్ అకాడమీ కువైట్ కు ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్న ఐదుగురు భారతీయ విద్యార్థులు ఎలీషా నదాలియా, ఆర్యన్ జితిన్, అభిమన్యు కవిదేవ్, సమైరా షహీర్ ఖాన్ మరియు అనశ్వర్ కవిదేవ్ ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఈతగాళ్లతో అయితే పోటీ పడడం జరిగింది. అలాగే ఎలీషా నదాలియా 100 మీటర్ల బ్రెస్ట్ స్ట్రోక్ లో బంగారు పతకం సాధించింది. అలాగే మిగతా వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా చెప్పుకోదగ్గ ప్రదర్శన చేశారని చెప్పేసి, అలాగే అంతర్జాతీయంగా మనం చూసుకుంటే కువైట్ లో ఉన్న భారతీయ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా జరుగుతూ ఉన్న ఛాంపియన్షిప్లలో పాల్గొని విజేతలుగా నిలిచి భారతదేశం యొక్క కీర్తి ప్రతిష్టలనైతే పెంచుతూ ఉన్నారు. ఇటువంటి పిల్లలు ఇంకా తయారవ్వాలని చెప్పేసి, కువైట్ దేశం మరియు భారతదేశానికి మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి మనమందరం కోరుకుందామన్నా. అలాగే ఈ యొక్క అథ్లెటిక్ ప్రతిభను పెంపొందించడం మరియు అంతర్జాతీయంగా అత్యుత్తమ ఫలితాలను సాధించేందుకు ఆటగాళ్ల నైపుణ్యాలను పెంపొందించడంలో నెమో స్విమ్మింగ్ అకాడమీ యొక్క నిబద్ధతను కూడా హైలైట్ చేస్తూ ఉన్నారు. Abu Dhabi Swim for Life International Championship అతిపెద్ద స్విమ్మింగ్ ఈవెంట్లలో ఒకటి. Kuwait, Saudi Arabia, Egypt, Oman, Algeria, UAE, Azerbaijan, Cyprus సహా 50 కంటే ఎక్కువ అంతర్జాతీయ అకాడమీల నుంచి 1000 మంది పురుష మరియు మహిళా స్విమ్మర్లు అయితే ఇందులో పాల్గొనడం జరిగింది. అలాగే కువైట్కు చెందిన భారతీయ స్విమ్మర్ల అత్యుత్తమ ప్రదర్శన పోటీ స్విమ్మింగ్ ప్రపంచంలో వారి యొక్క అంకిత భావాన్ని తెలుపుతూ ఉందని చెప్పేసి నిర్వాహకులు తెలియజేశారు. కాబట్టి ఆ యొక్క భారతీయ పిల్లలందరికీ అభినందనలు తెలుపుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.